సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని మనము ఎలా ప్రేమించగలము అనగానే దేవుని ఆజ్ఞలను నెరవేర్చి ఆయనను మనము ప్రేమించగలం. అంటే దేవుని ఆజ్ఞలను నెరవేర్చకపోతే ఏం జరుగుతుందన్నమాట? దేవుని మనము ప్రేమించనట్టు, మరో విధంగా చెప్పాలంటే దేవుని మనము ద్వేషించినట్టు, లేక దేవుని మనము ఎదిరించినట్టు. చాలామందికి ఈ విషయం తెలియదు. దేవుని ఆజ్ఞలను పాటిస్తే పాటిద్దాం, లేదంటే లేదు అనుకుంటున్నారు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే పాటిస్తాం, అనుకూలత ఉంటే పాటిస్తాం, సమయం ఉంటే చూద్దాం. అంత గొప్పగా పాటించాలా? ప్రతిరోజు దేవుని యొక్క ఆజ్ఞలేమిటి, దేవుని యొక్క ఆలోచన ఏమిటి, దేవుని సంకల్పం ఏమిటి, దేవుని ప్రణాళిక ఏమిటి, నన్ను ఎందు నిమిత్తము దేవుడు ఈ లోకానికి పంపించాడు అని పరిశీలించుకుంటూ వాటిని నెరవేర్చవలసినటువంటి ఆవశ్యకత అంతగా ఉన్నదా అని మనుషులు ఈరోజు అనుకుంటున్నారు. పరిశుద్ధ గ్రంథమును బట్టి మీరు చక్కగా నేర్చుకోగలిగితే దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను నెరవేర్చడం. ఏదో మాటలతో మనం చెబితే ప్రేమించినట్టు కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి అని చెబితే ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞలను నెరవేర్చడం. ఆయన ఆజ్ఞలను నెరవేర్చకపోతే దేవుణ్ణి ఎదిరించినట్టు, ద్వేషించినట్టు. ఈరోజు ఈ పాఠ్యాంశంలో మీరు ఈ సంగతిని గూర్చి చక్కగా నేర్చుకోబోతున్నారు. ఒకానొక ఆజ్ఞను పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. ఇశ్రాయేలీయుల చరిత్ర మనకు ఒక దృష్టాంతం. ఇశ్రాయేలీయుల కాలంలో దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. వారికి కొన్ని ఆజ్ఞలను ఆయన జారీ చేశాడు. ఇశ్రాయేలీయులకు దేవుడు ఆజ్ఞలను ఇచ్చినప్పుడు ఆ ఆజ్ఞలను వారు చాలా జాగ్రత్తగా పాటించాలి. పాటించినప్పుడు దేవుణ్ణి ప్రేమించినట్టు, పాటించకపోతే ఎదిరించినట్టు. ఒకానొక ఉదాహరణ మనం చూద్దాం. ఆ ఉదాహరణను మనం అర్థం చేసుకుంటే ప్రస్తుత కాలంలో దేవుడు మనకిచ్చినటువంటి పనిని ఎంతో జాగ్రత్తగా మనం చెయ్యాలని, చేస్తేనే దేవుణ్ణి ప్రేమించినట్టని, ఒకవేళ దేవుని పనిని మనము జాగ్రత్తగా జరిగించకపోతే దేవుణ్ణి ఎదిరించినట్టని మనం తెలుసుకోవచ్చు. ఆ ఉదాహరణను మనము ఈరోజు గమనిద్దాం.
నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వాక్యం నుండి మీరు చూడగలిగితే, విశ్రాంతి దినమును గూర్చి దేవుడు ఇశ్రాయేలీలకు ఆజ్ఞను జారీ చేశాడు. విశ్రాంతి దినమును మీరు పరిశుద్ధముగా ఆచరించాలి అని ఇశ్రాయేలీలకు దేవుడు సూచించాడు. ఆ యొక్క సందర్భాన్ని ఈ వాక్య భాగంలో మీరు జాగ్రత్తగా గమనించండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వాక్యం నుండి, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము, అంటే మర్చిపోవద్దు. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఎండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాని పరిశుద్ధపరచెను. దేవుడు ఎందుకు విశ్రాంతి దినాన్ని ఆచరించాలో పూర్తిగా వివరిస్తూ ఎవరెవరు విశ్రాంతి దినమును ఆచరించాలో తెలియజేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా, ఇశ్రాయేలీయులలో ప్రతి ఒక్కరూ కూడా, మీ దగ్గర ఉన్నటువంటి పరదేశులు సైతము, స్త్రీలేమి పురుషులేమి పిల్లలేమి, ప్రతి ఒక్కరూ కూడా విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి అని దేవుడు తెలియజేశాడు. ఎందుకు ఆచరించాలో కూడా చెప్పాడు. ఇదిగో నేను 6 దినములు కష్టపడి మీ కొరకు సృష్టినంతటిని తయారు చేశాను, పని చేశాను. 7వ దినమున విశ్రమించినట్టుగా మీరు కూడా విశ్రాంతిని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. దేవుని విశ్రాంతిని మీరు జ్ఞాపకంలో ఉంచుకోవాలి. మీ బ్రతుకులు కూడా విశ్రాంతిలోనికి వెళ్ళు నిమిత్తము మీరు దేవుని చిత్తాన్ని నెరవేర్చవలసిన వారుగా ఉన్నారు గనక ఈ విశ్రాంతి దినము అనేది మీకు ఒక చక్కని పాఠము. మీరు మీ జీవితకాలం అంతా దీనిని జ్ఞాపకమందుంచుకోవాలి అని దేవుడు ఇశ్రాయేలీలకు ఒక ఆజ్ఞగా విశ్రాంతి దినమును గూర్చి తెలియజేశాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలు భూమి మీద ఉన్నంతకాలం కూడా, వారి మనుగడ ఇశ్రాయేలీలుగా కొనసాగినంతకాలం కూడా, ఈ పాత నిబంధన వారికి అమలులో ఉన్నంతకాలం కూడా, ధర్మశాస్త్రంలో వారు ఉన్నంత వరకు కూడా విశ్రాంతి దినమును చక్కగా వారు పాటించాలి. విశ్రాంతి దినమును దేవుడు ఇచ్చిన ఒక ఆజ్ఞగా జాగ్రత్తగా వారు పాటించాలి. కానీ ఏమైందో తెలుసా? ఇశ్రాయేలీలు విశ్రాంతి దినమును పట్టించుకోలేదు.
ప్రారంభంలో జాగ్రత్తగా విశ్రాంతి దినమును పాటించినా కానీ కాలక్రమేణా దేవుడు వారికి వాగ్దాన దేశాన్ని ఇచ్చాడు. వారి కుటుంబములు స్థిరపడ్డాయి. రాచరిక వ్యవస్థను వారు తెచ్చుకున్నారు. కాలక్రమేణా వారు ఏం చేశారంటే, దేవుడు వారికి ఒక గొప్ప ఆజ్ఞగా ఆచరించమని ఇచ్చినటువంటి విశ్రాంతి దినమును వారు పట్టించుకోలేదు. అంటే దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించారు. దేవుని ఆజ్ఞను పట్టించుకోలేదు. దేవుడు చెప్పినట్టుగా వారు జీవించటం లేదు. అంటే అర్థం ఏంటి? దేవుణ్ణి వారు ఎదిరిస్తున్నారు. దేవుణ్ణి వారు ఎదిరిస్తున్నారు. చూడండి, ఇశ్రాయేలీయులు పరిశుద్ధముగా విశ్రాంతి దినమును ఆచరించటం లేదు అనడానికి చరిత్ర ఆధారాలను ఇప్పుడు మీకు చూపిస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 15వ వాక్యం నుండి జాగ్రత్తగా మీరు చూడండి. నెహెమ్యా గ్రంథము 13వ అధ్యాయము 15వ వాక్యం నుండి. ఆ దినములలో యూదులలో కొందరు విశ్రాంతి దినమున ద్రాక్ష తోట్లను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువులు మోపుటయు, ద్రాక్షారసమును ద్రాక్ష పండ్లను అంజూరపు పండ్లను నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేములోనికి తీసుకుని వచ్చుటయు చూచి, ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని అని ఇక్కడ నెహెమ్యా గారు మాట్లాడుతున్నారు. నీతిమంతుడు మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను అతిక్రమించడం అనేది నెహెమ్యా గారి కంటపడిందో, ఈ నీతిమంతుని కంటపడిందో, అతడు తట్టుకోలేకపోతున్నాడు. దేవుణ్ణి ఎదిరిస్తున్నారా? దేవుని ఆజ్ఞను పట్టించుకోవటం లేదంటే, దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారంటే అర్థమేంటి? ఏదో మాటలతో దేవుణ్ణి ప్రేమించేస్తున్నాం అని చెప్పడం కాదు. ఇదిగో ఆజ్ఞలను పాటించడంలో చూపించాలి ప్రేమ అంటే ఏమిటో. యూదులలో కొందరు ఏం చేస్తున్నారు చూడండి, విశ్రాంతి దినమున వారు వారి వారి కార్యకలాపాలను జరిగిస్తూ ఉన్నారు యథావిధిగా. అంటే విశ్రాంతి దినమును వారు జ్ఞాపకంలో ఉంచుకోలేదు, విశ్రాంతి దినమును మర్చిపోయారు, దేవుని ఆజ్ఞలను పెడచెవిన పెట్టారు. అంటే దేవుణ్ణి వారు ఎదిరిస్తున్నారు. పరోక్షంగా అక్కడ ఉన్నటువంటి అర్థం ఏంటి? వారు దేవుణ్ణి ఎదిరిస్తున్నారు. కనుక నెహెమ్యా గారు వారిని గద్దించారు. ఏంటి ఇలా చేస్తున్నారు మీరు?
విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి కదా. యూదులైనటువంటి మీరు, అలాగనే మీరు అన్యజాతీయులు కాదే, యూదులు, ఇశ్రాయేలీయులలో ఒకానొక గోత్రం, ఇశ్రాయేలీయులకు సంబంధించిన వారు, యూదా ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలు గోత్రికులు. వారు ఏం చేస్తున్నారు చూడండి, విశ్రాంతి దినమున పనులు చేస్తున్నారు, దేవుడు చేయవద్దన్నటువంటి కార్యకలాపాలను జరిగిస్తున్నారు. అప్పుడు ఈయన అనగా నెహెమ్యా గారు వారిని గద్దించారు. తూరు దేశస్థులను కాపురముండి, తూరు దేశస్థులు కూడా వచ్చేశారు యెరూషలేములోనికి, ఈ యూదుల దగ్గరికి. తూరు దేశస్థులను కాపురముండి యెరూషలేములోను విశ్రాంతి దినములో యూదులకును చేపలు మొదలైన నానావిధ వస్తువులను తెచ్చి అమ్ముచుండిరి. వారికైతే తెలీదు, వారు అన్యదేశస్థులు, అన్యజాతీయులు. తూరు దేశస్థులు కూడా ఈ యెరూషలేము ప్రాంతంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులే విశ్రాంతి దినమును ఇలా ప్రవర్తిస్తూ ఉంటే ఇక వారేం చేస్తారు? చక్కగా వీరందరూ కూడా వారి వారి కార్యకలాపాలు జరిగించుకుంటున్నారు కదా అని విశ్రాంతి దినమున మనము కూడా వ్యాపారం చేసుకోవచ్చు అని తూరు దేశస్థులు వచ్చి వారి వారి వ్యాపారాలను జరిగిస్తున్నారు. అంతటా యూదుల ప్రధానులను నేను ఎదురాడి, ఈయన ఉండబట్టలేకపోతున్నాడు, ఎందుకంటే దేవుణ్ణి ఎదిరించేస్తున్నారు వీరు, దేవుణ్ణి ఎదిరించేస్తున్నారు వీరు. కనుక ఆ యూదుల ప్రధానులను ఈయన ఎదురాడి, విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? మీ పితరులు ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదకిని ఈ పట్టణస్థుల మీదకిని కీడు రప్పింపలేదా? అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి ఇశ్రాయేలీయుల మీదకి కోపము మరి అధికముగా రప్పించుచున్నారని చెప్పి తిని. యూదుల ప్రధానులను పిలిచి నెహెమ్యా గారు విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇదిగో మీ పితరులు ఏ విధంగా జరిగించే కదా ఇంతవరకు పరిస్థితిని రప్పించారు. మనం అందరం చెరలోనికి వెళ్ళిపోయి బానిసపు సంకెళ్లను మనము అనుభవిస్తూ, ఇదిగో నేటికి కూడా బాధను అనుభవిస్తూ బ్రతకడానికి కారణం ఏంటి? ఆజ్ఞాతిక్రమమే కదా. దేవుడు మనలను విడిచిపెట్టాడు, శత్రురాజుల చేతికి అప్పగించాడు అంటే కారణం ఏంటి? దేవుని ఆజ్ఞలను అతిక్రమించడమే కదా. ఎందుకు మీరు ఈ కీడును ఇదిగో మీ మీదకి, మీ పట్టణస్తుల మీదకి, మనందరి మీదకి రప్పిస్తున్నారు అని వారితో విషయాన్ని తెలియజేశారు నెహెమ్యా గారు. ఆ తర్వాత, మరియు విశ్రాంతి దినమునకు ముందు చీకటి పడినప్పుడు యెరూషలేము గుమ్మములను మూసివేయవలెననియు విశ్రాంతి దినము గడచు వరకు వాటిని తీయకూడదనియు నేను ఆజ్ఞాపించి తిని, మరియు విశ్రాంతి దినమున ఏ బరువైనను లోపలికి రాకుండా గుమ్మముల యొద్ద నా పనివారిలో కొందరిని కావలియుంచి తిని.
జాగ్రత్తలు తీసుకుంటున్నారు చూడండి నెహెమ్యా గారు. పట్టుబట్టి దేవుని ఆజ్ఞలను అతిక్రమిస్తున్నటువంటి ఆ యూదులను ఎదురాడి ఆ యూదుల ప్రధానులకు బుద్ధి చెప్పి, ఇదిగో ఈయన దగ్గర ఉన్నటువంటి కొంతమంది కావలివారిని, సేవకులను ఆ గుమ్మముల యొద్ద, గవిని యొద్ద పెట్టి, ఇదిగో ఏ బరువు కూడా విశ్రాంతి దినమున యెరూషలేములోనికి అడుగు పెట్టడానికి వీలు లేదు, ఏ వర్తకుడు కూడా విశ్రాంతి దినమున వ్యాపారం చేయటానికి యెరూషలేములోనికి అడుగు పెట్టడానికి వీలు లేదని చెప్పి కాపలా పెట్టాడు ఈయన. అయినప్పటికీ ఏం చేస్తున్నారు చూడండి. వర్తకులను నానా విధములైన వస్తువులను అమ్మువారును ఒకటి రెండు మారులు యెరూషలేము అవతల బస చేసుకొనగా, ప్రాణం ఒప్పుకోవటం లేదు, విశ్రాంతి దినముననే వ్యాపారం చేయాలని వారు పట్టుబట్టు కూర్చుంటున్నారు. చూడండి, ఒకటి రెండు మారులు యెరూషలేము అవతల బస చేసుకుంటున్నారు వారు. అంటే ఎలాగో కావలి వారు ఉన్నారు కదా, వారికి భయపడి యెరూషలేము అవతల బస చేసుకొనగా నేను వారిని గద్దించి వారితో ఇట్లంటిని, మీరు గోడ చాటున ఎందుకు బస చేసుకుంటిరి? మీరు ఇంకొకసారి ఎలాగు చేసిన ఎడల మిమ్మును పట్టుకొందునని చెప్పితిని. అప్పటి నుండి విశ్రాంతి దినమున వారు మరి రాలేదు. అప్పుడు తమ్మును తాము పవిత్రపరచుకొనవలెననియు విశ్రాంతి దినమును ఆచరించుటకు వచ్చి గుమ్మములను కాచుకొనవలెననియు లేవీయులకు నేను ఆజ్ఞాపించితిని. నా దేవా, ఇందును గూర్చియు నన్ను జ్ఞాపకముంచుకొని నీ కృపాతిశయము చొప్పున నన్ను రక్షించుము అని నీతిమంతుడు దేవునికి విన్నపం చేస్తున్నాడు. ప్రియులారా, ఈ సందర్భాలను మనం చూస్తూ ఉంటే ఇశ్రాయేలీలు ఎందుకు ఇలా తయారవుతున్నారు? వారు చేయగలిగినటువంటి ఆజ్ఞ కదా. అంతగా బరువైనటువంటి భారాన్ని ఏమైనా దేవుడు వారి మీద పెట్టాడా? వారు జరుపవలసినటువంటి, జరిగించవలసినటువంటి కార్యక్రమాలనే కదా దేవుడు వారికి అప్పగించాడు. పెను భారమునేమైనా దేవుడు వారి మీద మోపాడంటే లేనే లేదు. కానీ వారి యొక్క హృదయము క్రొవ్వింది, వారి ఆలోచనలు భ్రష్టు పట్టాయి. దేవుని యొక్క ఆజ్ఞలు మేమెందుకు పాటించాలి అనేటువంటి విధానం వారిది. అంటే వారు దేవుణ్ణి ఎదిరిస్తున్నారన్నమాట. వారు దేవుణ్ణి ఎదిరిస్తున్నారన్నమాట. ధర్మశాస్త్రంలో ఎంతో స్పష్టముగా వ్రాయబడిందే, ఇదిగో విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించండి అని ఇశ్రాయేలీయులకు చాలా స్పష్టముగా ఆ ఆజ్ఞ ఇవ్వబడింది కదా. అయినప్పటికీ వారు విశ్రాంతి దినమును ఉల్లంఘిస్తున్నారు అంటే అర్థమేంటి చెప్పండి? అంటే వారు దేవుణ్ణి ఎదిరిస్తున్నారు. ప్రియులారా, ఈ సందర్భం ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనడమే. దేవుని ఆజ్ఞలను గైకొంటూ నెహెమ్యా గారు తాను గైకొంటూ ఇతరులను కూడా గైకొనవలెనని ఎంత ప్రయత్నం చేస్తున్నాడో చూడండి. అతడండి భక్తుడంటే, అతడండి దేవుణ్ణి ప్రేమించేవాడంటే. అందుచేతనే దేవుణ్ణి అడగగలుగుతున్నాడు, దేవా ఇందును గూర్చి నన్ను జ్ఞాపకముంచుకొని నీ కృపాతిశయము చొప్పున నన్ను రక్షించుము అని అడగగలుగుతున్నాడు నీతిమంతుడు.
దేవుని ఆజ్ఞలను పాటించడమే దేవుణ్ణి ప్రేమించడం. దేవుని ఆజ్ఞల పట్ల అత్యంత మక్కువను కలిగి ఉండటం దేవుణ్ణి ప్రేమించటం. దేవుని ఆజ్ఞలను పట్టించుకోకపోవడమే దేవుణ్ణి ఎదిరించటం. ప్రత్యేకంగా దేవుణ్ణి ఎదిరించవలసిన అవసరమేమీ లేదు. నేనెక్కడ దేవుణ్ణి ఎదిరించేస్తున్నానండి, ఏమైనా అన్నానా దేవుణ్ణి ఎప్పుడైనా అని మీరు అనొచ్చు. ఎప్పుడైనా నా నోటితో దేవుణ్ణి ఏమైనా తిట్టానా? దేవుణ్ణి ఏమైనా నేను నా మాటలతో ఎదిరించినట్టుగా మీరు చూపగలరా అని మీరు అడగచ్చు. దేవుని యొక్క పనిని పట్టించుకోకపోతే అదేనండి దేవుణ్ణి ఎదిరించడం. చాలా సింపుల్ అండి ఇది. దేవుని యొక్క పనిని పట్టించుకోకపోతే, దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో మీరు దేవుని కొరకు ఆలోచించకుండా మీ ఇష్టానుసారంగా మీరు బ్రతికితే అదేనండి దేవుణ్ణి ఎదిరించడం, అదేనండి పెద్ద పాపం. కనుక ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సంకల్పమును వెతకాలి, దేవుని ఆలోచనను తెలుసుకోవాలి, దేవుని కొరకు నేను ఏ విధంగా బ్రతకగలను అనేటువంటి విషయాన్ని మనసునందు ఉంచుకోవాలి, దేవునికి పరిపూర్ణముగా లోబడాలి, దేవుడు అప్పగించినటువంటి పనిని పూర్తి చేసుకుంటూ దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని పనిని విడిచిపెడితే అదే దేవుణ్ణి ఎదిరించటం, అదే దేవుణ్ణి ఎదిరించటం. సౌలు ఏ విధంగా దేవుణ్ణి ఎదిరించాడు? పరుషమైనటువంటి మాటలను దేవుని ఎదుట పలికాడా? దేవుణ్ణి ఏమైనా తిట్టాడా? లేదు. మరి ఏం చేశాడు సౌలు? దేవుడు చెప్పిన మాటను పాటించలేదు. అదే దేవుణ్ణి ఎదిరించటం. ఆ విధంగా సౌలు దేవునికి దూరం అయిపోయాడు. దేవుని ఆజ్ఞలను పట్టించుకోలేదు, దేవుడు చెప్పినట్టుగా చేయలేదు. అదే దేవుణ్ణి ఎదిరించటం. చూడండి సమూయేలు గారు ఏమంటున్నారు చూడండి. సౌలు విషయంలో సమూయేలు గారు, ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు ఏమంటున్నారు చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వాక్యాన్ని చూడండి. సమూయేలు మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వాక్యం. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చాలా స్పష్టంగా ఇక్కడ సమూయేలు గారు చెబుతున్నారు చూడండి. ఆలోచించు సౌలు, దేవుడేవైనా నీవిచ్చినటువంటి అర్పణలను చూచి వీటన్నిటినీ ఆయన స్వీకరిస్తూ పొంగిపోయి నీవు ఆయన మాట వినకపోయినా సరే నిన్ను ప్రేమించేస్తాడు అనుకుంటున్నావా? నీవు ఆయనను ప్రేమించినట్టుగా ఆయన స్వీకరిస్తాడనుకుంటున్నావా? లేదు లేదు. మాట విను, మొదట మొదట మాట విను, దేవుని మాట విను. దేవుని మాటను నీవు అనుసరిస్తే అదే దేవుణ్ణి ప్రేమించడం. దేవుని మాటను నీవు అనుసరించలేదంటే అదే దేవుణ్ణి ఎదిరించడం.
అదే దేవుణ్ణి ఎదిరించడం. అందుకే సమూయేలు గారు అంటున్నారు చూడండి, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనటం వలన దేవుడు సంతోషిస్తాడు. నేను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొంటే నేను సంతోషిస్తానంటున్నాడు దేవుడు. లేదు, ఒకడు ఆయన సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనకపోతే ఆయన బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, కోపపడుతున్నాడు. అంటే మనిషి దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తే దేవుణ్ణి ప్రేమించగలుగుతున్నాడు. మనిషి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను నెరవేర్చకపోతే దేవునికి దూరం అయిపోతున్నాడు, దేవుణ్ణి ఎదిరించిన వాడు అవుతున్నాడు, దేవుణ్ణి ఎదిరించిన వాడు అవుతున్నాడు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి, మీ జీవితకాలం అంతా గుర్తుంచుకోవాలి. నేను దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలను నెరవేర్చడమే. పరిశుద్ధ గ్రంథంలో ప్రస్తుత కాలానికి మనము ఏ ఆజ్ఞలను నెరవేర్చాలో ఆయన చాలా జాగ్రత్తగా స్పష్టంగా వ్రాయించాడు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మనకు అనుగ్రహించాడు. వాటిని అన్నింటినీ సత్కార్యములుగా మనం పూర్తి చేసేసుకోవాలి. లేదు, ఈ పట్టింపే మనకు లేదనుకోండి, దేవుని దగ్గరికి వెళతాను, ఒక ప్రార్థన చేసుకుంటాను, నా కష్టాలు తీర్చమని అడుగుతాను, నాకు సుఖాన్ని ఇమ్మని ప్రార్థిస్తాను, వచ్చేస్తాను, దేవుని పనితో నాకేంటి అని మీరు అనుకున్నారనుకోండి, అంటే మీరు దేవుణ్ణి ఎదిరిస్తున్నారని అర్థం. మీరు దేవుణ్ణి ఎదిరిస్తున్నారని అర్థం. కనుక ఈ విషయం కనుక మీకు అర్థమైతే ఇక మీదట దేవుని పనిని ఎంత జాగ్రత్తగా చేయాలో మీకు అర్థమవుతుంది. ఎంత జాగ్రత్తగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి కాలంలో ఆయన పలుకుతున్నటువంటి ఈ వాక్య భాగాన్ని మీరు చూడండి. యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వాక్యాన్ని మీరు చూడండి. దేవుని ఆజ్ఞలను గైకొనుట అనేటువంటి విషయం ఎంత గొప్పదో ఇక్కడ ప్రభువారు తెలియజేస్తున్నారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 10వ వాక్యం, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము. యేసుక్రీస్తు ప్రభువు పరమందున్న తండ్రి ప్రేమలో ఎలా నిలిచియున్నారు? తండ్రి ఇచ్చిన ఆజ్ఞలు నెరవేర్చి తండ్రి ప్రేమలో నిలిచి ఉన్నారు. అంతే తప్ప అనుక్షణం తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాను, తండ్రి నిన్ను ప్రేమిస్తున్నానని మాటలతో చెప్పి ఆయన ఆజ్ఞలు పట్టించుకోకుండా అయితే ఈయన లేరు. అట్టిది ప్రేమ అనిపించుకోదు. చూడండి, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని, యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా చెబుతున్నారు, ఇదిగో నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము. ఇది నాకు మాత్రమే వర్తిస్తుంది అనుకోకండి, మీ అందరికీ కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు. ఇట్టి ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు. మీరు కూడా నా ప్రేమయందు నిలిచి ఉండాలంటే మీకు కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. ఆజ్ఞలు గైకొండి.
యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించినటువంటి ఆజ్ఞలను గైకొనండి. ఇప్పుడు ఆయన మనకిచ్చినటువంటి ఆజ్ఞలు చాలా సులభమైనవి, సరళమైనవి, క్లిష్టమైనవి కావు. ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది ధరించుకోవాలి, ఏది ధరించుకోకూడదు, ఏ రోజున మీరు ఆరాధన చేయాలి, ఏ రోజు చేయకూడదు, ఇలాంటివేవి లేవు ఇక్కడ. చాలా స్పష్టంగా, చాలా సరళంగా ఉంటాయి యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు. ఏమిటా ఆజ్ఞలు? యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా మీరు స్వీకరించి దేవుని రాజ్యంలో చేర్చబడి మీ పాపములను విడిచిపెట్టిన వారై, ప్రభువు ద్వారా క్షమాపణ నొందిన వారై, పశ్చాత్తాపపడిన వారై దేవుని కొరకు బ్రతకండి. పాపము జోలికి వెళ్ళకండి, నీతి న్యాయములను అనుసరించండి. అనేక మందిని అగ్నిలో నుండి లాగి రక్షించు నిమిత్తము, అనగా ఆ నరకాగ్నిలో నుండి తప్పించు నిమిత్తము క్రీస్తు సువార్తను పరిచయం చేయండి. యేసుక్రీస్తు ప్రభువు మనుషులను రక్షించటానికి లోకమునకు వచ్చెనని, ఆయన యందు విశ్వాసముంచినటువంటి ప్రతి ఒక్కరూ నిత్య నరకాగ్ని నుండి తప్పింపబడుదురని, వారి పాపములు క్షమింపబడునని మీరు సువార్తను ప్రకటించండి. ఇదే మీ పని, ఇదే మీకు ప్రభువు ఇచ్చినటువంటి ఆజ్ఞ. ప్రియులారా, ఈ ఆజ్ఞలను మనము చక్కగా నెరవేర్చాలి. సంఘము ద్వారా దేవుని యొక్క వాక్యమును అనేక చోట్లకు విస్తరింపచేయాలి. ప్రపంచ నలుమూలలకు దేవుని వాక్యమును తీసుకుని వెళ్ళగలగాలి. ఈ ఆజ్ఞలను మనము నెరవేర్చినప్పుడు క్రీస్తు ప్రేమలో మనం నిలిచి ఉన్నట్టు. ఈ ఆజ్ఞలను మనం పట్టించుకోకపోతే ఎన్నిసార్లు మనము క్రీస్తును ప్రేమిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, ప్రేమిస్తున్నాం అని చెప్పినా మనము ప్రేమలో నిలిచి ఉన్నవారమైతే కానే కాదు. కనుక క్రీస్తును ప్రేమిస్తున్నారా, క్రీస్తును ఎదిరిస్తున్నారా? మీరు దేవుని పనిలో ఉంటే, దేవుని పనిని చక్కగా నెరవేర్చుచూ మీరు బ్రతుకుచుంటే అప్పుడు మీరు క్రీస్తును ప్రేమిస్తున్నట్టు, క్రీస్తు ప్రేమలో మీరు ఉన్నట్టు. లేదు, దేవుని పనే మీకు లేదనుకోండి, దేవుని పనిని మీరు పట్టించుకోవటం లేదనుకోండి, దేవుని పనికి మీరు ఆమడ దూరంలో ఉన్నారనుకోండి, అంటే మీరు క్రీస్తును ఎదిరిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. క్రీస్తును ఎదిరిస్తున్నారు. యోహాను గారి యొక్క పత్రికలో కూడా ఈ విషయం ప్రస్తావించబడింది. యోహాను గారి యొక్క రెండో పత్రిక ఒకే ఒక అధ్యాయము 6వ వాక్యాన్ని మీరు చూడండి. యోహాను గారి యొక్క రెండో పత్రిక ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. 6వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. దేవుని ప్రేమించడం అంటే ఏమిటి? దేవుణ్ణి ఎదిరించడం అంటే ఏమిటి? మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకుంటే దేవుణ్ణి ప్రేమించటం, మనం ఆయన ఆజ్ఞలను పట్టించుకోకపోతే దేవుణ్ణి ఎదిరించటం. చూడండి, మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆ ఆజ్ఞ.
చాలా చక్కగా ఇక్కడ రాయబడింది కదా, మొదటి నుండి మీరు వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనునదియే ఆజ్ఞ. దేవుని ప్రేమించటం అంటే ఆజ్ఞలు నెరవేర్చటం, ప్రేమలో ఉండటమే అసలు సిసలైన ఆజ్ఞ. రెండింటికి ఎంత అవినాభావ సంబంధం ఉందో చూసారా? దేవుని యొక్క ఆజ్ఞలు నెరవేర్చటం, దేవుణ్ణి ప్రేమించటం. మీరు దేవుని ఆజ్ఞలు నెరవేరిస్తే దేవుణ్ణి ప్రేమించినట్టు. దేవుణ్ణి ప్రేమించటం అనేదే మీకు ఇవ్వబడినటువంటి అసలు సిసలైన ఆజ్ఞ. ఇప్పుడు మీకు అర్థమవుతుందా దేవుని యొక్క ఆజ్ఞలు ఎంత చక్కగా మీరు పాటించాలో? దేవుని ఆజ్ఞలను నెరవేర్చండి, పట్టించుకోకుండా ఉండొద్దు. ఎందుకొరకు ఇచ్చాడు ఆయన ఆజ్ఞలను? అసలు మొట్టమొదట పాపం ఎలా ప్రవేశించింది? ఆజ్ఞాతిక్రమంతోనే కదా. కనుక ఆజ్ఞాతిక్రమం అంటే దేవుని దగ్గర అస్సలు నచ్చదు, అది పాపము, దేవుణ్ణి ఎదిరించటంతో సమానం. కనుక ఇక మీదటైనా సరే, ఇప్పటి వరకు మీకు తెలియక ఆ విధంగా ప్రవర్తించారేమో, ఇప్పుడు దేవుడు మీకు తెలియజేశాడు. ఇక మీదటైనా దేవుని యొక్క పని, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క చిత్తము అనగానే మీరు ఆకలితో ఉండాలి. దేవుని పనిని నెరవేర్చటానికి ఆకలితో ఉండాలి. ఎందుకంటే అదే దేవుణ్ణి ప్రేమించడం. నా ప్రేమను వ్యక్తపరుచుకోవాలంటే నేను దేవుని కొరకు పనిచేసి ప్రేమను వ్యక్తపరుచుకోగలను అని మీరు భావించాలి. కనుక మీ జీవితకాలమంతా మీ చివరి క్షణం వరకు దేవుని పనిని నెరవేర్చడానికి, దేవుని ఆజ్ఞలను పూర్తి చేసుకోవటానికి, దేవుని ప్రేమలో నిలిచి ఉండటానికి ప్రయత్నిస్తారని, ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడు నేను మా కన్న తండ్రి, ప్రభువు రాకడ కొరకు మమ్మను ఆయుత్తపరుచుచున్నారు. ఆయన రాకడ కొరకు కనిపెట్టి ఉండేలా మీ మహాజ్ఞానమును మాకు అనుగ్రహించుచు సిద్ధపరుస్తున్నారు. దేవా, మీ ఆజ్ఞలను మేము మరచిపోకుండా అనునిత్యము జ్ఞాపకాలలో ఉంచుకొని మీ పని చేయుట కొరకే మేము బ్రతికి ఉన్నామని గ్రహిస్తూ మీ చిత్తమును పరిపూర్ణము చేసుకొనుటయే మిమ్మను ప్రేమించుట అని ఎల్లప్పుడూ జ్ఞాపకాలలో ఉంచుకుంటూ మీ కొరకు మా బ్రతుకులను పూర్తిగా అంకితం చేసుకునేటువంటి గొప్ప భాగ్యమును ధన్యతను మాకు దయచేయండి. ఈ మీ మాటలు విన్న తర్వాత తండ్రి, ప్రతి ఒక్కరూ కూడా మీ ఆలోచనలలోనికి వచ్చిన వారై, మిమ్మల్ని పరిపూర్ణముగా యథార్థముగా ప్రేమించగలిగిన వారై, మీ పనిలో తండ్రి నిర్విరామముగా కొనసాగగలుగుటకు వారికి కృపను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.